ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత సాంఖ్యయోగము. అయితే ఈ వివేకము వలన మాత్రమే మనుజుడు కర్మలను కోరిక లేకుండా, ఆసక్తి లేకుండా ఆచరింపగలుగుతాడు. కాబట్టే ఇక్కడ బుద్ధియుక్తులు మనీషులు మాత్రమే కర్మఫల త్యాగ సమర్థులే అగుతూ ఉన్నారు అని కదా చెప్పబడింది. అంటే నిష్కామ కర్మ ద్వారా చిత్తము శుద్ధమవుతుంది. అలా చిత్తము శుద్ధముగాక అటువంటి నిర్మలమైనటువంటి చిత్తమునందు ఆత్మజ్ఞానం ఉదయిస్తుంది. దాని ద్వారా వారు జన్మబంధరహితులే అవుతూ ఉన్నారు. దీనిని బట్టి కర్మ మార్గము మోక్షమునకి ఎలా ఉపకరిస్తూ ఉన్నదో ఇక్కడ స్పష్టీకరింపబడినదే అవుతూ ఉన్నది కదా. కర్మల చేత మోక్షము కలుగునా అని కొందరికి సందేహం రావచ్చు. కానీ భగవానుడే దానికి ఇక్కడ సరి అయినటువంటి సమాధానం ఇచ్చివేశారు. కర్మలను ఫలాభిలాషారహితంగా, సంగము లేకుండా, కోరిక లేకుండా, ఆసక్తి లేకుండా ఆచరించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నిర్మలమైనటువంటి, ఎటువంటి ఉపద్రవాలు లేనటువంటి భవబంధరహిత మోక్ష పదమును తప్పక పొందగలుగుతారు అని కదా గీతాచార్యులు ఇక్కడ తెలియజేశారు. అయితే ఈ ప్రపంచమునందు ప్రతి వారు కూడా బంధనం ఎలా తొలగుతుంది అని కదా విచారిస్తూ ఉన్నారు. అటువంటి బంధ విముక్తికి భగవానుడు ఇక్కడ సులభమైనటువంటి ఉపాయాన్ని తెలియజేశారు. ఓ జీవులారా, మీరు బంధ విముక్తులై నిరామయమైనటువంటి మోక్ష పదవిని పొందాలి అని కనుక మీరు తలంచినట్లయితే కర్మలను నిష్కామముగా, కోరిక లేకుండా ఈశ్వరార్పణ బుద్ధితో ఆచరించండి. దాని వలన చిత్తశుద్ధి కలుగుతుంది. ఆ చిత్తశుద్ధి కలిగి ఆత్మజ్ఞానం ఉదయిస్తుంది. ఎప్పుడైతే చిత్తశుద్ధి కలిగి ఆత్మజ్ఞానం ఉదయించిందో దాని ద్వారా మీరు తప్పకుండా మోక్షధామాన్ని అలంకరించగలుగుతారు అని శ్రీకృష్ణమూర్తి భక్తులకు మరి ధైర్యాన్ని ఇచ్చారు. ఒకనికి ప్రజ్ఞ ఉన్నదా లేదా అని తెలుసుకోవడం కోసం ఉపాయం ఏమిటి అంటే వాడు నేర్చుకున్నటువంటి భౌతికపరమైన పాండిత్య ప్రకర్ష అనేటువంటిది పరీక్షించడం కానే కాదు. అతని యొక్క ఆచరణమునందు కోరిక లేకుండా ఉండేటువంటి భావము, ఆసక్తి లేకుండా ఉండేటువంటి భావము అంటే నిష్కామ భావము, అనాసక్తి ఉన్నవా లేవా అని చూడడమే అవుతుంది కదా. కర్మరహస్యాన్ని తెలిసినటువంటి వాడు లోకంలో ఏ కోరికలు లేకుండా, ఆసక్తి లేకుండా అనాసక్తముగా వ్యవహరించేటువంటి వాడు మాత్రమే వాస్తవానికి ప్రజ్ఞావంతుడు. కానీ లౌకికమైనటువంటి పాండిత్య ధురంధరత్వము కలిగినటువంటి వాడు కానే కాదు. అంటే ప్రపంచమున అనేక గొప్ప గొప్ప పదవులు ఉన్నవి. అవేంటి? రాజులు, సామంతులు, రారాజులు, చక్రవర్తులు, సార్వభౌములు, ఇటువంటి పదవులు మాత్రమే కాకుండా స్వర్గాది పదవి అయినటువంటి దేవేంద్ర పదవి మొదలైనవి అనేక గొప్ప గొప్ప పదవులు ఉన్నవి. ఇవన్నీ కూడా ఎంత గొప్పవే అయినప్పటికీ కూడా ఈ సంసార చక్రాంతర్గతాలే అవుతూ ఉన్నవి కదా. ఈ శరీరాల యొక్క రాకపోకలతోటే ఈ పదవులను అలంకరించాలి. పదవీ కాలం అయిపోయాక దిగిపోయినట్లుగానే ఈ శరీరం అనేటువంటిది జవసత్వాలు ఉడిగి శిథిలమైనప్పుడు ఇక శరీర పతనం అయిపోతుంది. కాబట్టి పుట్టుక, చావు, దుఃఖము మొదలైనటువంటి లవలేశమైనా సరే లేనిదియే అయ్యుండి బంధమే లేనటువంటి బంధరహితమైనటువంటి ఏదైనా పదవి ఉన్నదా అంటే ఉన్నది. అది ఎటువంటిది? ఆత్మ పదవి, అదే బ్రహ్మ పదవి. దానిని పొందటమే కదా ప్రతి జీవి యొక్క లక్ష్యము కూడా. అందుకే కదా అనేక అజ్ఞానాలను తొలగించుకొని జ్ఞానవంతమైనటువంటి మానవ దేహాన్ని తీసుకొని వచ్చినటువంటి జీవి యొక్క లక్ష్యం ఏమిటి అంటే ఆత్మ పదవిని పొందడమే. అటువంటి దానిని పొందడానికి మార్గం ఏమిటి అంటే భగవానుడు ఆ మార్గాన్ని కూడా ఇక్కడ తెలియజేసి ఉన్నాడు. ఎలాగంటే కోరిక లేకుండా చేసేటువంటి కర్మను ఆచరిస్తూ చిత్తశుద్ధిని పొందాలి. అనాసక్తముగా ఆసక్తి లేకుండా కర్మలను ఆచరిస్తూ చిత్తశుద్ధిని పొందాలి. ఆ చిత్తశుద్ధి ద్వారా జ్ఞానం ఉదయిస్తుంది. ఆ ఆత్మజ్ఞానాన్ని పొందడమే ఆ మార్గము. కాబట్టి విఘ్నులైనటువంటి వారు దానిని అనుసరించి తరించి వేస్తారుగాక అని చెబుతూ ప్రజ్ఞాశీలురి యొక్క అంటే బుద్ధిమంతుల యొక్క లక్షణం ఏమిటి అంటే నిష్కామ కర్మ ఆచరణము. అటువంటి నిష్కామ కర్మ ఆచరణము చేత వారు జన్మ బంధరహితులై వారు నిరామయమైనటువంటి మోక్ష పదాన్నే పొందుతూ ఉంటారు. ఆ నిరామయమైనటువంటి పరమాత్మ పదము అనేటువంటిది ఎటువంటిది అంటే మరీ మరొక ఉపాధిని తీసుకొని వచ్చేటువంటి బంధాలు లేనటువంటిది, దుఃఖవర్జితము, దుఃఖాలు నశింపజేసేటువంటి నిరామయమే అయి ఉన్నటువంటిది అని చెబుతూ, కాబట్టి నీ బుద్ధి ఎప్పుడూ కూడా ఆ జ్ఞానము అనేటువంటి మాలిన్యాన్ని ఎప్పుడైతే దాటివేస్తుందో, దానిని అజ్ఞాన ఆవరణము అనేది ఎప్పుడైతే వేయబడినటువంటి జ్ఞానంపై వేయబడిన అజ్ఞాన ముసుగు అనేది ఎప్పుడైతే తొలగించుకొని పరిశుద్ధమవుతుందో అప్పుడు ఇంకా వినవలసిన దానిని గురించి కానీ విన్నటువంటి దానిని గురించి కానీ నీవు వినాలనుకున్నా వాటి పట్ల నీవు ఎటువంటి అనురక్తి లేకుండా విరక్తియే కలిగి ఉంటావు. జీవుని యొక్క లక్షణం ఏమిటి? లక్ష్యము అంటే వాడు చేరవలసినటువంటి జీవి యొక్క లక్ష్యం ఏమిటి అంటే మోహాన్ని దాటి ఆవలికి పోవటమే. మోహము అంటే అతిశయిల్లినటువంటి కోరికలు. ఆ అంతులేని కోరికలను నశింపజేసుకొని ఆవలకు పోవటమే. అయితే ఆ మోహానికే అజ్ఞానమని పిలుస్తారు, మాయా అని పిలుస్తారు, ప్రకృతి అని కూడా పిలుస్తారు. అంటే ఆ మోహానికే, మోహాన్ని దాటి ఆవలకపోవటమే జీవుని యొక్క లక్ష్యము కదా. ఆ మోహానికే అజ్ఞానమని, మాయ అని, ప్రకృతి అని మొదలైనటువంటి పేర్లు కూడా ఉన్నవి. తమస్సుకు ఆవల ఉన్నటువంటి వాడు ఎవరు? పరమాత్మ. అజ్ఞానానికి ఆవల ఉన్నటువంటిదే జ్ఞానము. ఆ జ్ఞానస్వరూపమే పరమాత్మ. చీకటికి ఆవల ఉన్నటువంటి వాడు ప్రకాశ స్వరూపుడు. ఎప్పుడైతే ప్రకాశం ఉన్నదో చీకటి ఉండదు, చీకటి ఉన్నదో పరమాత్మ ఆవల ఉంటాడు. అంటే తమసస్తు పారే అనేటువంటి వేదవాక్యము ఈ సత్యాన్నే కదా బోధిస్తూ ఉన్నది. ప్రకాశ రూపమైనటువంటి ఆ పరమాత్మని చేరాలి అంటే అడ్డుగా ఉన్నటువంటి మోహాన్ని దాటవలసి ఉంటుంది. పరమ ప్రకాశాన్ని పొందాలి అంటే మనం ఎక్కడున్నాం? చీకట్లో ఉన్నాం. చీకటిని దాటివేయగలిగితేనే మనము పరమ ప్రకాశాన్ని పొందగలుగుతాం. అలాగే ఈ పరమ ప్రకాశ రూపమైనటువంటి పరమాత్మను చేరాలి అంటే ఏమని ఉంది అంటే తమసస్తు పారే. ఏ సత్యాన్ని బోధిస్తుంది ఈ వేదవాక్యం అంటే ప్రకాశ రూపమైనటువంటి పరమాత్మను చేరాలి అంటే అడ్డుగా ఉన్నటువంటి మోహము, ఏ కోరికలతో కూడినటువంటి అజ్ఞాన తమస్సు ఉన్నదో దానిని దాటవలసి ఉన్నది. అది దేని ద్వారా దాటుతాం అంటే నిష్కామ కర్మచరణ ద్వారా, నిష్కామ కర్మాచరణ ద్వారా. కోరిక లేకుండా ఏ కర్మనైతే జీవితకాలము అనుసరిస్తున్నంతసేపు కూడా ఏ కోరికను పొందకుండా ఆ కర్మను మాత్రమే ఆచరణిస్తూ ఉన్నటువంటి వాడి ద్వారా ఈ యొక్క తమస్సును దాటవచ్చు. అంతేకాదు, ఆ నిష్కామ కర్మ ఆచరణ ద్వారా శ్రవణము, మననము, నిధిధ్యాసన రూపము అనేటువంటి ఆ రూపంలో ఉన్నటువంటి ఆత్మవిచారణ అనేటువంటి దాని ద్వారా అకార్యాన్ని సాధించవలేము. అకార్యము అంటే కార్యము కానటువంటిది, కోరిక లేకుండా అనుసరించేటువంటిది, ఆచరించేటువంటి కార్యం ఏదైతే ఉంటుందో అదే అకార్యము.
అటువంటి కార్యాన్ని సాధించాలి. దేని ద్వారా? నిష్కామ కర్మాచరణ ద్వారా, కోరిక లేకుండా కర్మను ఆచరించడం ద్వారా, మరి ఆ కర్మ ఫలితాన్ని ఈశ్వరార్పణ పరం చేయడం ద్వారా. అంతేకాదు శ్రవణము. శ్రవణము అంటే మనకి ఏ జ్ఞాన సాధనకు ఉపకరించేటువంటి జ్ఞాన బోధలు. ఆ బోధలు మనకి ఎక్కడి నుండి లభిస్తాయి? సద్గురువుల ద్వారా, మరి మహనీయుల ద్వారా, పవిత్రులైనటువంటి సాధువుల ద్వారా, మరి ఇటువంటి ఋషుల ద్వారా, వీరి ద్వారానే మనకి గురువుల ద్వారా లభిస్తాయి. అటువంటి వారు చెప్పేటువంటి ఆత్మజ్ఞానాన్ని ఉదయింపజేసేటువంటి వాక్యాలను శ్రవణం చేయాలి. దాని ద్వారా తమస్సుతో కూడిన అజ్ఞానజనితమైనటువంటి అస్థిర పదార్థం పట్ల మనకి విరక్తి కలుగుతుంది. ఆ విరక్తి కలిగినప్పుడు అనురక్తి దేనిపై కలుగుతుంది? శాశ్వతమైన పదార్థము పట్ల, నిష్కామ కర్మ ఆచరణ పట్ల మనకు కలిగినటువంటి విషయాన్ని సాధు మహనీయులు, గురువులు, పెద్దలు, సత్సాంగత్యము, సత్తు యందు చరించేటువంటి వారి యొక్క సాంగత్యము, సహవాసము, వారి యొక్క సేవ చేస్తూ వారి యొక్క అనుగ్రహ ప్రాప్తిని పొంది వారు చెప్పేటువంటి జ్ఞానబోధలు అనేటువంటిది విన్నప్పుడు అదే శ్రవణము. ఆ విని వాటిని మళ్ళీ తను ఒంటరిగా ఉన్నప్పుడు ఆ మహనీయులు బోధించేటువంటి సమయం అనేటువంటిది అయిపోయిన తర్వాత తను ఒంటరిగా ఉన్నప్పుడు తను పెద్దల ద్వారా గ్రహించినటువంటి విన్నటువంటి ఆ సద్విషయాలు అన్నీ కూడా మళ్ళీ మళ్ళీ మననం చేయటం, గుర్తు తెచ్చుకోవడం. ఆ తెచ్చుకున్న ప్రకారం ప్రయోగాత్మక రూపంలో నిధిధ్యాసనం ఆ ప్రకారంగా అనువర్తించటం. ఏ మహనీయులైతే ఈ యొక్క నిష్కామ కర్మాచరణ గురించి చెప్పారు, ఈశ్వరార్పణ బుద్ధి గురించి చెప్పారు, జ్ఞాన విషయాలను గురించి చెప్పారు, అస్థిర వస్తుతని ఆవలకి ఏ విధంగా అణిచిపెట్టాలి, నెట్టివేయాలి అనే విషయాన్ని తెలియజేశారు. అక్కడ వచ్చిపోయేటువంటి విషయాదుల కంటే రానిపోని శాశ్వతమైన పరమాత్మ వస్తువు దానిని గురించి ఏ విధంగా తెలియజేశారో ఇటువంటివన్నీ కూడా వినడం మాత్రమే కాక మళ్ళీ మళ్ళీ స్మరించడమే కాకుండా స్మరిస్తూ దానిని గురించి అనుసరించేటువంటి ఈ విషయం ఏదైతే ఉంటుందో అదే నిధిధ్యాసనారూప ఆత్మ విచారణ. ఇక ఆత్మ అంటే సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది, సర్వవ్యాపకమైనది, సర్వే సర్వత్రా చిచ్చక్తి స్వరూపంలో సత్తా సామాన్యమై సర్వము వ్యాపించి ఉన్నది అన్నప్పుడు మనం ఎక్కడున్నాం? ఆ యొక్క సర్వవ్యాపకంలో మనము ఉన్నాం. మనమేమై ఉన్నాం? సర్వము నిండి ద్వితీయం నాస్తి, రెండవ వస్తువు లేదు అన్నప్పుడు మనం సర్వంలో ఉన్నప్పుడు మనం సర్వమే అయి ఉన్నాం అనేటువంటి అప్పుడు పరమాత్మ వస్తువే నేను అని ఏ మహావాక్యాల ద్వారా అయితే అహం బ్రహ్మస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అనేటువంటి మహావాక్యాల విచారణ ద్వారా కూడా వాడు సాధన చేసుకుంటూ మహనీయుల యొక్క శ్రవణ మనన నిధిధ్యాసనాదుల ద్వారా ఆత్మవిచారణను గావించుకుంటూ ఆ కార్యాన్ని సాధించాలి. ఈ ప్రకారంగా బుద్ధి ఎప్పుడైతే అజ్ఞాన మాలిన్యాన్ని దాటివేస్తుందో ఇక అక్కడ తమస్సు, అజ్ఞానము, మిథ్యాస్వరూపము అనేటువంటివి ఉండవు. వాటిని ఎప్పుడైతే దాటిపోతుందో ఆవల ఉన్నటువంటి పరమాత్మ సాన్నిధ్యాన్ని చేరుతూ ఉంటుంది. అలా ఏ అజ్ఞాన మాలిన్యానికి ఆవల ఉన్నటువంటి పరమ ప్రకాశ రూపమైనటువంటి పరమాత్మ ఉంటుంది కదా, ఆవల ఉన్నటువంటి పరమాత్మ సాన్నిధ్యాన్ని చేరుతుందో అప్పుడు ఇంకా ధ్యేయ వస్తువునందే అది ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో దాని యందే రమిస్తూ ఉంటుంది. కాబట్టి శ్రవణాదుల యందు ఆసక్తి లేకుండా ఉంటుంది. ఇక ఏ విషయాలు కూడా వినాల్సినటువంటి దానిని గురించి కానీ విన్నటువంటి దానిని గురించి కానీ కూడా విరక్తి కలిగే ఉంటుంది. ఇంకా ఏదైనా సరే వినాలి అంటే దాని పట్ల ఆసక్తి లేకుండా ఉంటుంది. అయితే ఇది సాధ్య వస్తువును పొందినటువంటి వారి గురించి చెప్పింది కానీ సాధకులను ఉద్దేశించి చెప్పింది కాదు అని తెలియాలి. అంటే ఇది ఎవరైతే శ్రవణాదులను గురించి ఏ యొక్క సత్సాంగత్యంలో శ్రవణము జరుగుతుందో ఆ మహనీయులు బోధించేటువంటి శ్రవణము పట్ల ఆసక్తి లేకుండా విరక్తి కలిగి ఉండడం అనేటువంటిది ఎవరిని ఉద్దేశించి చెప్పబడింది ఇది అంటే ఆత్మతత్వాన్ని పొందిన వారి గురించి చెప్పబడిందే కానీ ఎవరైతే సాధకులు సాధనా రూపంలో ఇంకా అభ్యాసం చేసేటువంటి వారు సాధకులు ఉన్నారో ఆ సాధకులను ఉద్దేశించి చెప్పినటువంటిది కాదు అనేటువంటి విషయాన్ని తెలియాలి కదా. సాధకులు శాస్త్ర శ్రవణాదులను తప్పకుండా చేసి తీరాలి. సాధకులైనటువంటి వారేం చేయాలి? శాస్త్రాలు అనుసరించాలి, శాస్త్రాధ్యయనం చేయాలి. సాధు మహనీయుల వద్ద వారు చెప్పేటువంటి జ్ఞానబోధలు శ్రవణము చేయవలసిందే, మననము చేయవలసిందే, నిధిధ్యాసనము చేయవలసిందే. ఇవన్నీ కూడా తప్పకుండా చేసియే తీరాలి అని చెబుతూ మోహకలిలం అని చెప్పినందువలన జనుల యొక్క హృదయములందు అజ్ఞానము అనేటువంటి మురికి చేరి ఉన్నది అని కదా చెప్పడం. అయితే దానిని ఏం చేయాలి అంటే జనుల యొక్క హృదయాల యందు, హృదయం అనేటువంటిది సహజంగా పరిశుద్ధమే అయి ఉంటుంది. కానీ విషయాల యొక్క ఆఘ్రాణింపు వలన, విషయాదులను సేవించడం వలన అజ్ఞానము అనేటువంటి మురికి చేరిపోతుంది. ఆ మురికి చేరిపోయి ఉన్నది కాబట్టి దానిని ఏం చేయాలి? జనుల యొక్క హృదయాల్లో ఉన్నటువంటి మురికి చేరి ఉన్నది కదా అజ్ఞానము అనబడేటువంటిది. ఆ అజ్ఞానం అనే మురికి చేరి ఉన్నదని తెలిసి దానిని ప్రయత్నపూర్వకంగా దానిని తొలగించుకోవాలి. ఆ ప్రయత్నం ఎటువంటిదై ఉండాలి? నిష్కామ కర్మాచరణ. కర్మలు చేస్తూ కూడా దాని పట్ల కోరిక లేకుండా ఉండాలి, ఆసక్తి లేక ఉండాలి, సంగము లేకుండా ఉండాలి. అందుకని ఈ సంగము లేని కోరిక లేని కర్మలు మనకెందుకు అని కర్మలే చేయకుండా ఉండడం అనేటువంటిది కేవలం భౌతికపరమైనటువంటి జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలకు మాత్రమే పనికి వస్తుంది. కానీ శరీరాన్ని అలా కూర్చోబెట్టినప్పుడు మానసేంద్రియాలు పూర్తి మాలిన్యంతో నిండిపోతాయి. కాబట్టి నిష్కామ కర్మాచరణ ఎల్లప్పుడూ కూడా భగవంతుని యొక్క పాద సన్నిధి యందు, చరణాదులు యందు మనో బుద్ధి చిత్తాహంకారాదులను నిలిపి ఇక దాని ద్వారా సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ యందు ఆత్మవిచారణ ద్వారా ఏది మమాత్మ సర్వభూతాత్మ, నా యందు ఉన్నటువంటి సర్వ జీవరాశిలోనూ ఉన్నది. నేను ఎవరికి సంబంధించినటువంటి వాణ్ణి? బ్రహ్మ వస్తువుకు సంబంధించినటువంటి వాణ్ణి. ఈ యొక్క శారీరక సంబంధమైనటువంటి అస్థి మాంసం మజ్జ ఎముకలు ఇటువంటి కేశాలు వీటికి సంబంధించినటువంటి వాడిని కాను. నేను ఆ పరమాత్మ వస్తువు చైతన్య వస్తువు సంబంధించినటువంటి వాడిని అనే ఆత్మవిచారణ ద్వారా ఈ యొక్క హృదయాల యందు పేరుకొని ఉన్నటువంటి అజ్ఞానము అనేటువంటి మురికిని తొలగించుకోవాలి. అలా ఎప్పుడైతే మురికిని తొలగించుకున్నాడో ఇక ఆత్మ సాక్షాత్కారము అనేటువంటిది పొందవచ్చు. అలా ఎప్పుడైతే ఆత్మ విచారణ ద్వారా తొలగించుకొని, ఏ యొక్క ఆత్మ విచారణ దేనివల్ల వస్తుంది? నిష్కామ కర్మాచరణ ద్వారానే చిత్తశుద్ధి వస్తుంది. చిత్తశుద్ధి ద్వారానే ఆత్మను గురించి విచారించుకునేటువంటి జ్ఞానం ఉత్పన్నమవుతుంది. ఆ ఆత్మజ్ఞానం వల్ల వాడు ఆ జ్ఞానము అనేటువంటి తన హృదయములో చేరి ఉన్న మురికిని తొలగించుకుంటాడు. అలా తొలగించుకొని ఆత్మ సాక్షాత్కారాన్ని పొందాలి అని కదా స్పష్టపడుతూ ఉన్నది అని చెబుతూ, శృతి విప్రతిపన్నాతే యదాస్థాస్యతి నిశ్చల సమాధావచల బుద్ధి తదా యోగామవాప్స్యసి. నానా విధములైనటువంటి శ్రవణాదుల చేత కలత చెంది ఉన్నటువంటి నీ బుద్ధి ఎప్పుడైతే చలించకుండా పరమాత్మ ధ్యానమందు స్థిరంగా నిలిచి ఉంటుందో అప్పుడు నీవు ఆత్మ సాక్షాత్కారాన్నే పొందగలుగుతావు. ఎలాగంటే నానా విధములైనటువంటి శ్రవణాదుల చేత. ఇప్పుడు శ్రవణాదులు అంటే ఒక మహనీయులు చెప్పిందే శ్రవణము చేయడం అనేది కాదు. ఈ శ్రవణాదులకు అలవాటు పడినప్పుడు ఏం చేస్తాం? ఒక హరికథ చెప్పినా, ఒక బుర్రకథ చెప్పినా, ఇంకేదైనా చెప్పినా, ఇతరులు చెప్పినా, ప్రక్కింటి వారు చెప్పినా, ఎదురింటి వారు చెప్పినా, శత్రువులే మిత్రుల్లాగా అయి చెప్పినా, ఇటువంటి అన్నీ కూడా నానా రకాలైనటువంటి శ్రవణాదులు రకరకాలు విని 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 ఏమవుతాడు? ఏది సత్యమో ఏది అసత్యమో, ఏది తప్పో ఏది ఒప్పో అర్థం చేసుకోలేనటువంటి కలత చెంది ఉన్నటువంటి వాడే అవుతాడు.
అలాగా మహనీయులు చెప్పారని కొంతమంది తెలిసి తెలియని జ్ఞానం, కొంతమందిది మిడిమిడి జ్ఞానం, కొంతమందిది ఆత్మజ్ఞానం, కొంతమందిది ప్రాపంచిక జ్ఞానం, కొంతమంది లేనిపోయిన భయాలు కల్పించి మరీ కూడా పరిహారాలు చెప్తారు. మరి కొందరు ఏం చేస్తారు, దృష్టి దోషాలని అవని ఇవని రకరకాలు కల్పిస్తారు. మరొకరు ఏం చేస్తారు, వాటిని మేము పరిహరిస్తామని చెప్తారు. కొంతమంది మమ్మల్ని అనుసరించమంటారు, మేము ఉపదేశాలు ఇస్తామంటారు, శాశ్వత సభ్యత్వం తీసుకోమంటారు, మేము పోస్ట్ ద్వారా మాకు మీ అడ్రస్ను పంపిస్తే మీకు ఉన్నటువంటి బాధలన్నీ తొలగిపోయే యంత్రాలు మంత్రాలు తంత్రాలు మేము చేస్తామంటారు. ఇటువంటివి రకరకాల బాధలతో నిండిపోయినటువంటి వాడు ఏం చేస్తాడు, చాలా రకాలైనటువంటి మాటలను విన్నటువంటి వాడు దేని వైపు నడవాలి, ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అనేది తెలియక వాడు కలత చెందుతాడు. అలా కలత చెంది ఉన్నటువంటప్పుడు నీ బుద్ధి ఎప్పుడైతే చలించకుండా, అన్నింటికీ మూలమేంటి, పరమాత్మ వస్తువు. ఈ ప్రాపంచకాన్ని ఎప్పుడైతే నీవు వదిలివేశావో, నిష్కామ కర్మాచరణము అన్నప్పుడే కోరిక లేకుండా చేసేటువంటి ప్రతి పని యందు పరమాత్మే స్థిమితంగా స్థిరంగా ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే నీ బుద్ధి చలించకుండా ఉంటుందో, అసలు చలించకుండా ఉండేటువంటి స్థితి ఎప్పుడు వస్తుంది? పరమాత్మ ధ్యాసం నందు, పరమాత్మ నందు ధ్యాస పెట్టినప్పుడు మాత్రమే. ఆ ధ్యానమునందు నీవు స్థిరంగా నిలిచి ఉంటావో అప్పుడు నువ్వు ఎవ్వరు చెప్పిన మాటలు వినవు. ఇతరమైనటువంటి అజ్ఞానజనితమైనటువంటి విషయాదుల పట్ల నీ మనసు ఆకర్షితం కాకుండా ఉంటుంది. ఒకవేళ కలత చెంది ఉన్నప్పటికీ కూడా నీ బుద్ధి చలించకుండా ఉండడానికి కారణం ఏంటి అంటే, నువ్వు వారి విషయాలు కలత చెందించే విధంగా నువ్వు వినడానికి ఇష్టపడవు, విరక్తే కలిగి ఉంటావు. కాబట్టి ఇక్కడ మనకేమని చెప్తూ ఉన్నారు, పరమాత్మ ధ్యానమందు ఎప్పుడైతే పరమాత్మను అదే ధ్యాస అదే యావ తం మరి తదేవ అవలోకయతి తదేవ భాషయతి తదేవ శృణోతి. మరి ఇటువంటిది అంటే అదే పనిగా పరమాత్మ తత్వాన్నే చూడగలగాలి, పరమాత్మ పైనే ధ్యాస ఉంచాలి. పరమాత్మ చెప్పే ప్రతి మాట పరమాత్మ నుండి ఉత్పన్నమైనటువంటి దానిగానే వినాలి. ఏమి మాట్లాడినా పరమాత్మ తత్వాన్ని గురించే మాట్లాడాలి. ఈ విధంగా ఉండేటువంటిదే పరమాత్మ యందు ఉన్నటువంటి యావ ధ్యాస అనేటువంటిది ధ్యానంగా మారి స్థిరంగా నిలిచి ఉంటుంది. ఎప్పుడైతే అటువంటి పరమాత్మ ధ్యానమునందు స్థిరంగా నిలిచి ఉంటాడో ఇంకప్పుడు నానా రకాలైనటువంటి వినుకలి చేత మనసు కలత చెంది ఉన్నప్పుడు నీ బుద్ధి ఎప్పటికీ కూడా అటు ఇటు వెళ్ళక చలించకుండా ఉంటుంది. ఆ చలించకుండా ఉన్నటువంటిది ఎక్కడ ఉంటే పరమాత్మ ధ్యానమందు స్థిరముగా నిలిచి ఉంటావో అప్పుడు నీ మనసు చలించదు.
ఎప్పుడైతే నీ బుద్ధి ఎక్కడికి చలించకుండా ఉంటుందో అప్పుడు నీవు నీ యొక్క ఆత్మసాక్షాత్కారాన్ని పొందగలుగుతావు కదా అని చెబుతూ, అందుకే వేదాల యందు ఏమని చెప్తారు అంటే, ఈ ఫలం కోసం నువ్వు ఈ ఫలితాన్ని పొందాలా, ఈ కర్మను చేయుము అని ఈ ప్రకారంగా చెప్పబడినటువంటి అర్ధవాద రూపాలైనటువంటి వాక్యాలైతే అనేక అనేకాలు వినడం వల్ల బుద్ధి ఏమవుతుంది, ఒకదాని యందు స్థిరత్వాన్ని పొందదు, కలత చెంది ఉంటుంది. ఏమని చెప్తూ ఉంది, నీవు ఇది అనుసరించినట్లయితే ఇదిగో ఈ అభివృద్ధిని పొందుతావు, ఈ విధంగా అనుసరిస్తే నీవు సౌభాగ్యాన్ని పొందుతావు, ఈ విధంగా వెళితే నువ్వు ఒక పదవిని పొందుతావు, ఈ విధంగా అనుసరిస్తే నీవు ప్రముఖమైనటువంటి మరి పేరు ప్రతిష్టలు గాంచుతావు అని ఇటువంటివి అనేక రకాలైనటువంటి అర్ధవాద రూపాలైనటువంటి ఆ వేదములో చెప్పబడినటువంటి విషయాలను గురించి అర్ధవాద రూపాలైనటువంటి వాక్యాలు అనేక అనేకాలు వినడం వల్ల ఏది ఎప్పుడు ఎలా ఎక్కడ అనుసరించాలి, ఎటువంటి ఫలితాన్ని పొందాలి అనేటువంటి విషయము తెలియక ఒక దాని యందు కూడా స్థిరత్వాన్ని పొందలేదు. అలా పొందలేకపోవడం చేత అన్నిటిపై ఆసక్తి ఉంటుంది. కానీ ఏకకాలంలో అన్నిని సిద్ధింపజేసుకోవాలని ఉంటుంది. కానీ ఏకకాలంలో అన్నీ సిద్ధించబడవు సరిగదా, ఆ మనసుకు కలతకు లోనై ఉంటుంది. అప్పుడు స్థిరత్వాన్ని పొందుతుందా? ఒక్కదాని మీదే ఏకాగ్రత చేయగలుగుతుందా? లేదు. అందుకు కాబట్టి స్థిరత్వాన్ని పొందలేదు కాబట్టి కలత చెంది ఉంటుంది. అటువంటి బుద్ధి ఎప్పుడైతే వానిని త్యజించి ఇక ఎన్ని రకాలైతే మనం విని ఉన్నామో, చెప్పించుకున్నామో, అడిగి తెలుసుకున్నామో, అనేక రకాల వేదాల్లో చెప్పినటువంటి ఫలాన్ని ఆశించి ఈ కర్మను చేసేటువంటి విషయాల గురించి ఎన్నైతే విన్నామో ఆ బుద్ధి ఎప్పుడైతే కలత చెందుతూ ఉన్నటువంటి బుద్ధి ఉన్నదో దానిని వదిలివేయాలి. వదిలివేసి ఇక తత్వ విచారణం చేయాలి. తత్వము అంటే నిత్యము, సత్యము, శాశ్వతమైనటువంటిది పరమాత్మ తత్వమే తత్వము. ఆ విచారణ చేత, ఆ ఆలోచన చేత ఆ జ్ఞాన మాలిన్యాన్ని దాటివేయాలి. అలాగా ఆ అజ్ఞానాన్ని ఎప్పుడైతే దాటివేశామో ఇంకప్పుడు అన్ని అభివృద్ధి పదాలు ఎందులో ఉన్నవి? ఆత్మతత్వ విచారణలోనే ఉన్నవి. వానికి కావలసినటువంటివి దేహము, దేహము యొక్క అభివృద్ధి, జీవత్వము నశించి పరమాత్మ యందు వాడు లయమైపోవడమా? అంటే మరొక ఉపాధి రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏదైతే సాధించి పెడుతుందో ఆ తత్వం కావాలి వాడికి. అంటే అజ్ఞాన మాలిన్యాన్ని దాటివేయాలి. అజ్ఞాన మాలిన్యాన్ని దాటివేయాలి అంటే తత్వ విచారణ చేయాలి. తత్వ విచారణ చేయాలి అంటే మరి కలత చెందినటువంటి బుద్ధి ఎప్పుడైతే ఉంటుందో దానిని వదిలివేయాలి. అప్పుడు మాత్రమే ఇహ సంబంధమైన పర సంబంధమైన భోగాదుల యందు ఆసక్తిని వదిలివేయాలి. ఈ యొక్క మనుజ శరీరంలో నేను ఇన్ని అవస్థలు పడుతున్నాను, లేదా ఇంత సుఖాన్ని పొందుతున్నాను, ఇంత పేరు ప్రతిష్టలు గడించాను, ఇన్ని ఇబ్బందులకు లోనవుతున్నాను, నేనెంతో ఓరిమి కలిగి ఉన్నాను, లేదు రాబోయేటువంటి శరీరం, ఈ శరీరం పోయిన తర్వాత నేను ఈ మనుజలోకంలో ఈ మర్త్యలోకంలో నేను జనించను, నేను స్వర్గలోకాలు ఎందలి సుఖాలు అనుభవించాలి అని కోరుకుంటున్నాను, దాని ప్రకారంగా నేను పుణ్యలోకాలు ప్రాప్తించాలి అన్నప్పుడు నేను ఈ విధంగా పుణ్యతీర్థాలు పుణ్య నదులు స్నానం చేశాను, దానాలు చేశాను, వ్రతాలు చేశాను, అనేక రకాలైనటువంటి సహాయాలు చేశాను, నోములు వ్రతాలు క్రతువులు ఇటువంటివన్నీ చేశాను అనే పరలోకము పట్ల ఉన్నటువంటి ఆసక్తి కూడా వదిలివేయాలి. ఈ మనుజ శరీరానికి ఎట్లయితే కరచరణాది అవయవాలతో కూడిన కలేబరం అవసరమో, ఉపాధి అవసరమో, పరలోక సుఖాన్ని వాడు అనుసరించాలి అనుభవించాలి అన్నా కూడా అదే శరీరం కావాలి, ఇంద్రియాలతో సంఘటింపబడినటువంటి దేహమే కావాలి. కాబట్టి అదైనా ఇదైనా ఎట్లయినా రెండు నశించేవే. కాబట్టి రాని పోని శాశ్వతమైనటువంటి పరమాత్మతత్వం ఉన్నది కదా, దానిని పొందాలి అన్నప్పుడు ఇహ సంబంధమైన పర సంబంధమైనటువంటి వాటి పట్ల అనుభవాల పట్ల కూడా కోరికను వదిలివేయాలి. వదిలివేసినప్పుడు ఇక పరమాత్మ ధ్యానమునందే స్థిరంగా నెలకొని ఉండాలి అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.